హలో అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనము గోధుమ పిండితో వచ్చేసి కారం chips తయారు చేద్దామండి. అది ఎలాగో చూద్దాము. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి. మీరు దీంట్లో ఈ ప్లేస్లో వచ్చేసి మైదా పిండి కూడా వాడచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను అండి, వైట్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ ఉప్పు అండి, చిన్న టీ స్పూన్ వచ్చేసి సోలా పొడి, జీలకర్ర కొద్దిగా అండి. మీరు ఈ ప్లేస్లో వాము కూడా వాడుకోవచ్చు. చాట్ మసాలా అండి హాఫ్ టేబుల్ స్పూను. మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. కారం అండి కొద్దిగా చిన్న టీ స్పూన్ అండి. ఆయిల్ అండి ఒక స్పూను వేసేసి మొత్తం కలిపేద్దామండి. మన సాల్ట్, ఆయిల్, కారం, చాట్ మసాలా అన్నీ కలిసిపోయేటట్లు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం కలిపేసినాక కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటే మన చపాతీ పిండి ఏ విధంగా అయితే తడుపుకుంటాము మనము ఆ విధంగా చపాతీ ముద్దలా తయారు చేద్దామండి. చూడండి, ఈ విధంగా తడిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ అండి, కొద్దిగా ఆయిల్ పైన అండి, మనము ఎండిపోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు ఈ పిండి ముద్దను వచ్చేసి 2 పార్ట్స్గా విడదీద్దామండి. తీసేసిన తర్వాత దీన్ని ఈ విధంగా ఎప్పుడైనా ఇట్లా రివర్స్లో ఇలా అనండి, అప్పుడు వచ్చేసి చపాతీ పిండి బాగా సాఫ్ట్గా అవుతుంది. నెక్స్ట్ మనము కొద్దిగా పిండి వేసి మన చపాతీ ఏ విధంగా అయితే రుద్దుతామో ఆ విధంగా వచ్చేసి రుద్దాలండి. పూర్తి పల్చగా రుద్దండి అండి, కొద్దిగా మందం రుద్దాలి. పూర్తి పల్చగా లేకుండా పూర్తి మందంగా లేకుండా చూపిస్తానండి ఏ విధంగా అనేది. చూడండి, ఈ విధంగా రుద్దుకోవాలి. చూపిస్తాను ఎంత మందం అనేది. చూడండి, పూర్తి మన పూరి సైజులో అండి, అంత మందం రుద్దుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఈ విధంగా పిజ్జా కట్టర్ ఉంటే మీ దగ్గర పిజ్జా కట్టర్తో కట్ చేయండి, లేదంటే చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా లైన్స్ చాక్తోనైనా కట్ చేసుకోండి మీ దగ్గర పిజ్జా కట్టర్ లేకుంటే. ఇవి వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకు వచ్చేసి స్నాక్స్ మాదిరి అండి. బాక్స్లో స్కూల్ పెట్టించి పంపించచ్చు మనము. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. పిల్లలకు స్కూల్ నుంచి వస్తేనే ఇవి ఇస్తే కూడా బాగా తింటారండి పిల్లలు, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చిన్న చిన్న బాక్సెస్ మాదిరి కట్ చేసుకోవాలి. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు అండి, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, ఈ విధంగా బాక్స్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి వీటిని డివైడ్ చేసేద్దామండి. అన్నిటిని వచ్చేసి ఈ విధంగా, అంటే అన్నీ ఊడొస్తాయండి. ఈ విధంగా చూడండి, తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇవి.
ఈ విధంగా పక్కకు ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా రుద్దేసుకుందామండి. ఇది కూడా చపాతీ మాదిరే. ఫస్ట్ అయితే మనం ఏ విధంగా అయితే రుద్దామో ఆ విధంగా వచ్చేసి పూర్తి మందంగా కాకుండా పలుచగా పూరి ఏ విధంగా అయితే మందంగా ఉంటుందో ఆ సైజులో వచ్చేసి మనము రుద్దుకుందాము. చూడండి, ఇది కూడా రుద్దేశాను. ఇది కూడా వచ్చేసి కట్ చేసేద్దామండి. చూడండి, మొత్తం ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి. వీటిని వచ్చేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం మనము. స్టవ్ పైన ఈ విధంగా బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం వచ్చేసి కొన్ని కొన్ని వేసేద్దాము. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టండి, మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టద్దు. అన్నీ పడతాయండి, అన్నీ వేసేస్తాను నేను. మీడియంలో మాత్రం పెట్టొద్దండి, హై ఫ్లేమ్లోనే వీటిని రోస్ట్ చేయాలి. ఇలా వేసిన తర్వాత అలాగే ఉంచొద్దండి, కొద్దిగా ఇలా అనండి, ఇలా తిప్పుతూ కాల్చాలండి. ఒకే చోట ఉంటే కొన్ని కాలవండి, సైడ్లకు ఉన్నవి కాలవు కాబట్టి ఈ విధంగా అంటుంటే మొత్తం కాలుతాయి. గోధుమ పిండి మైదా పిండి ఇష్టపడని వాళ్ళు వచ్చేసి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయి, అవి కూడా టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి బాగా వేగాలండి, కొంచెం టైం అయితే పడుతుంది. కొద్ది చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించాలి మనము, కొద్ది టైం అయితే పడుతుందండి. ఈ విధంగా రెడ్ కలర్ లేకొస్తే సరిపోతుందండి. వీటిని వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేద్దాము. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి, ఇవైతే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనం బియ్యం పిండి ఏమి యాడ్ చేయకుండానే క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పిల్లల్లో కావాలంటే ఇలాగే ఇచ్చేసేయండి. ఒకవేళ కొద్దిగా స్పైసీ కావాలనుకుంటే లైట్గా కారం అండి, కారము, కొద్దిగా చాట్ మసాలా అండి. అవసరం లేదనుకోళ్ళు అవసరం లేదండి. వేసేసి మొత్తము కలిపేద్దాము. సాల్ట్ ఒకవేళ ఇవి టేస్ట్ చూసి సాల్ట్ తక్కువైతే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే సాల్ట్ వేయడం లేదు. ఓకే, కారము చాట్ మసాలా వేసాను. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. మనకు బియ్యం పిండి ఏం అవసరం లేకుండానే చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. చూడండి, సౌండ్ అప్పుడే తెలుస్తుంది మీకు. ఇంతే అండి, గోధుమ పిండితో వేడివేడిగా chips రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు పర్సనల్ పెడితే నేను చేసే వీడియోస్ ఏం రావండి మీకు. పర్సనల్ అంటే ఓపెన్ చేసినప్పుడు మాత్రమే వస్తాయి. ఆల్ అని ఒత్తితే స్క్రీన్ పైన మీకు కనిపిస్తాయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. నమస్తే.